ఈరోజు ఈ రీహాబ్ సెంటర్స్ గురించి ప్రత్యేకించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎప్పట్లాగానే మనతో పాటు డాక్టర్ సునీత గారు ఉన్నారు. డాక్టర్ సునీత గారు నమస్తే అండి. ముందుగా సెవరల్ టైప్ ఆఫ్ అడిక్షన్స్తో వస్తూ ఉంటారు.
నమస్తే అండి.
అండ్ మెడికేషన్ గురించి తీసుకుంటే ఏ అడిక్షన్కైనా ఒకటే మెడికేషన్ ఉంటుందా, పర్సన్ బట్టి ఉంటుందా?
ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి. ప్రతి ఒక్కరి ఇండివిజువాలిటీ వేరు, వాళ్ళ మానసిక పరిస్థితి వేరు, వాళ్ళ ససెప్టబిలిటీ వేరు బాడీ. సో ప్రతి ఒక్క పేషెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అతను మెయిన్ ఏంటంటే ఎంత ఆల్కహాలిజం కన్జంప్షన్ చేశాడు, ఎంత తీసుకొని ఉన్నాడు, ఎంత కాలం నుండి ఎడిక్షన్లో ఉన్నాడు. ఆ ఎడిక్షన్తో పాటు అతనికి ఏమవుతుందంటే కొంతమంది అంటే మొహమాటంగా మొదలు పెడతారు. వాళ్ళు ఏంటంటే తర్వాత ఈ కౌన్సిలింగ్స్ అవి అయిన తర్వాత బయటికి వెళ్ళాక ఈ గ్రూప్ థెరపీ అన్ని తర్వాత మానేస్తారు. అలా కాకుండా రికరెంట్గా రిలాప్స్ అవుతూ ఉండి ఆల్కహాలిజం వరకు అంటే మళ్ళీ ఎడిక్షన్లోకి వెళ్ళే వాళ్ళకు డిఫరెంట్ మెడికేషన్ ఉంటుంది. ఫస్ట్లో వాళ్ళకు మనకి సెడేటివ్స్ ఇస్తాం, అంటే వాళ్ళు ఇన్సోమియాతో అంటే నిద్రలేమి స్థితిలో ఉంటారు.
ఓకే.
నిద్ర లేకపోవడం వల్లే నేను తాగుతున్నానని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు డిఫరెంట్ మెడికేషన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. మళ్ళీ ఆ మందుల వల్ల ఏమన్నా సైడ్ effects ఉంటాయా ఎప్పటికప్పుడు మనకు చూసుకుంటాం. దాంతోపాటు ఈ ఎడిక్షన్లో ఎస్పెషల్లీ ఆల్కహాల్ ఎడిక్షన్ కానివ్వండి, గంజా ఎడిక్షన్, వీటిలలో సైకోసిస్ వరకు వెళ్తారు. అంటే ఏమైపోతుంది, రెండు ఉంటుంది డిపెండెన్సీ. ఫిజికల్గా ఫిజికల్ డిపెండెన్సీ అంటారు, సైకలాజికల్ డిపెండెన్సీ అంటారు. అంటే ఫిజికల్గా అంటే వణుకు వస్తుంది, నేను ఉండలేకపోతున్నా, నా బాడీ కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి తాగాలి అనుకునే వాళ్ళు ఫిజికల్ డిపెండెన్సీ, వాళ్ళకు డిఫరెంట్ మెడికేషన్ ఉంటుంది. అలాగే సైకలాజికల్గా అంటే వాడు ఏమైపోతాడు, టూ పెక్స్ డైలీ తాగుతాను అనేవాడు మార్నింగ్ కూడా స్టార్ట్ చేస్తాడు. దాన్ని ఇంపల్సివ్ అంటారు. ఇంపల్సివ్ అంటే ఇంపల్సివ్ ఎడిక్షన్ అంటారు. అంటే తెలియకుండానే తను మళ్ళీ తాగుడికి వెళ్తూ ఉంటాడు. ఇది ఓసిడిలో జరుగుతూ ఉంటుంది, అంటే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్.
ఓకే.
అంటే మనం ఏం చేస్తామంటే ఈ ఎడిక్షన్లో అండర్లయింగ్ సైకలాజికల్ ప్రాబ్లం ఏముందో చూస్తాం, అదే మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే.
ఆ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నదానికి మెడిసిన్ ఇస్తూ మెడికల్ సపోర్ట్ ఇస్తూ ఉంటే కంప్లీట్ రికవరీ అనేది ఉంటుంది. సో డెఫినెట్గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఉంటుంది, అందరికీ సేమ్ ట్రీట్మెంట్ ఉండదు.
ఓకే. ఎస్.
కొంతమందికి యాంటీ స్మోకింగ్ drugs ఇస్తాం, బట్ అతను మళ్ళీ వేరే ఎడిక్షన్లో కూడా ఉంటే వేరేది ఇవ్వాల్సి వస్తుంది. అట్లా డిఫరెంట్ మెడికేషన్ ఉంటుంది.
అండ్ ఆల్సో మీకు తెలుసు ఈ జనరేషన్లో ఆడవాళ్ళంటూ మగవాళ్ళంటూ ప్రత్యేకించి ఏం వేరియేషన్ ఏం లేకుండా ప్రతి ఒక్కళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు.
అవునండి,
సో ఇట్లా అడిక్ట్ అయిన తర్వాత ఇంత మోతాదు, ఆడవాళ్ళకి ఇంత మోతాదు, మగవాళ్ళకి ఇంత మోతాదులో అడిక్ట్ అయ్యారు అని అనుకోవచ్చా? ఇద్దరికి ఒకటే లెవెల్ ఆఫ్ అడిక్షన్ ఉంటుందా?
ఖచ్చితంగా అండి. అంటే వాళ్ళకున్న కెపాసిటీ వేరు మేల్స్కి, ఫీమేల్స్కి ఉన్నది వేరు. సో ఫీమేల్స్ తొందరగా అంటే తక్కువ మోతాదులోనే ఎడిక్షన్ వరకు వెళ్ళే అవకాశం ఉంది.
ఓ
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాడీ నేచర్ కానీ హార్మోన్స్ కానివ్వండి, వాళ్ళ ససెప్టబిలిటీ వేరు. సో అలాంటి వాళ్ళు తొందరగా ఎడిక్ట్ అవుతారు. ఎక్కువగా మనం చూస్తుంటాము కళ్ళుకు ఎడిక్ట్ అయినట్టు, టాడీ ఎడిక్షన్ అంటారు. ఆ కళ్ళుకు ఎడిక్షన్ అయిన వాళ్ళు ఏంటంటే ఒక లీటర్ కళ్ళు అని మనం తీసుకుంటే దాంట్లో వాళ్ళు కలిపినటువంటి మత్తు పదార్థం ఏదైతే ఉంటుందో, ఏదైతే ఎక్స్ట్రా మనకు టాబ్లెట్స్ అవి కలుపుతారో, అవి కలిపినప్పుడు ఉన్నటువంటిది ఎఫెక్ట్ ఇండివిజువల్గా చాలా ఎఫెక్ట్ పడుతుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే విస్కీ ఇది ఏదైతే ఉన్నాయో మొత్తం ఆల్కహాల్కి సంబంధించినవి అవే చాలా పెద్దవి అనుకుంటారు. అది కాదు. ఈ టాడీ అంటే ఈ ఏదైతే ఉందో కళ్ళు ఎడిక్షన్.
కళ్ళు.
నా మా దగ్గరికి కాల్ చేసి వచ్చిన వాళ్ళు చాలా మంది ఎవరైతే ఫీమేల్ ఎడిక్షన్ పీపుల్ ఉంటారో వాళ్ళంతా కూడా కళ్ళుకి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు దానికి ఎడిక్ట్, అంటే నార్మలే కదా అనుకుంటారు.
ఓ లేదు మ్యామ్, సునీత మ్యామ్, చాలా మంది విలేజెస్ లో వాళ్ళు కానీ ఇప్పుడు మన సిటీస్ లో ఉన్న వాళ్ళు కానీ కళ్ళు చాలా హెల్దీ, తాగండ్రా బాబు అంటూ ఫోర్స్ చేస్తూ ఉంటారు పక్కన వాళ్ళు. మీరు చెప్పే వరకు కళ్ళు కూడా ఇది కూడా డేంజరస్ అనే వరకు నాకు తెలియదు ఇప్పుడు.
అవునండి. అవును. ఎందుకంటే కళ్ళు ప్యూర్గా అనేది కాకుండా దాంట్లో వాళ్ళకు మత్తు, ఇంకా మంచి కళ్ళు, ఇంకా మంచి కళ్ళు అంటే వాళ్ళ మీనింగ్ ఇంకా మత్తు వచ్చేది.
ఆ
సో అట్లా వాళ్ళు ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓ
వాళ్ళకి ట్రీట్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది. ఫీమేల్స్ అయితే ఇంకా ఎడిక్షన్ ఆల్కహాలిక్లో ఉన్న వాళ్ళు వాళ్ళ బాడీ కానివ్వండి, తర్వాత సైకలాజికల్గా కానీ చాలా ఎఫెక్ట్ పడతారు. సైకో సైకోసిస్లోకి వెళ్ళిపోతారు. అంటే ఇంకా ఎలాంటి అవేర్నెస్ లేకుండా అలా ఒంటరిగా ఉండిపోవడము, లేదా ఎక్కువగా అరవడము, లేదా డిప్రెషన్లకు అంటే బైపోలార్ డిజార్డర్ అంటూ ఉంటారు. బైపోలార్ డిజార్డర్ డ్రగ్ డిపెండెన్సీ అని ఒక డయాగ్నోసిస్లో మనం ఏం చెప్పొచ్చు అంటే వాళ్ళు ఉంటేనేమో చాలా అంటే హైపర్గా ఉంటారు, లేదా అది ఆ సబ్స్టెన్స్ లేనప్పుడు డల్గా ఉంటారు, అది వాళ్ళ నేచరు. ఇంకా ఇలాంటివి ఎడిక్షన్ కూడా ఉండడం వల్ల వాళ్ళకు చాలా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి ఖచ్చితంగా పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ కావాలి.
So is that a myth or true? ఒకసారి నాకు క్లారిఫికై క్లారిఫికేషన్ చేయండి. అది ఏంటంటే ఇందాక litre is a very dangerous అన్నారు, దానికంటే తక్కువ ఒక గ్లాస్ టూ గ్లాస్ అనుకోవచ్చు.
అవునండి.
సో అది డైలీ తీసుకుంటే లివర్ని ప్యూరిఫై చేస్తుందని ఒక మంచి హెల్దీ టిప్ అనేది అందిస్తున్నారా? అది తెలియకుండా ఇస్తున్నారా, తెలిసి ఇస్తున్నారా?
అవును.
Is that true or myth?
అవునండి. అంటే చాలా వరకు ఇంకా కూడా ఏదైతే ఇక్కడ మనకు ఏరియాస్లో చూస్తుంటామో, మనకు ఊర్లల్లో, పల్లెటూర్లల్లో అంటే విలేజెస్లో కళ్ళు తాగాలి, తాగొచ్చు, ఏదో సోషల్గా అందరం కూర్చొని తాగొచ్చు అట్లా అంటారు. బట్ ఇప్పుడు అదేం దొరకట్లేదండి. అలాంటి కళ్ళు లాంటిది ఏది కూడా దొరకట్లేదు.
ఒరిజినల్గా కరెక్ట్.
సో అది ఏదైతే ఉందో వీళ్ళు సోషల్గా స్టార్ట్ చేసి ప్రతి అకేషన్కి తాగడం అనేది అట్లా స్టార్ట్ చేస్తూ ఉండడం వల్ల అది కంప్లీట్గా ఎడిక్షన్ లాగా అయిపోయింది. అంటే దాంట్లో ఉండేటువంటి మెడిసిన్ పవర్ అనేది దానికి మత్తుగా ఉంటుందని అది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ మిత్ అండి. కళ్ళు అనేది చాలా మంచిది, ప్యూరిఫైయర్. దాని బదులు కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు కూడా మంచివండి. కళ్ళు అనేది మాత్రం ఎడిక్షన్ వరకు తీసుకెళ్ళి మనకి నష్టాన్ని చేసే అవకాశం ఉంది.
సో జనరల్గా ఇప్పుడు పార్టీస్ అండ్ పబ్స్ కల్చర్లో ఉన్నాం మ్యామ్. సో అటు తీసుకోలేకుండా ఉండలేము, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళలేకుండా లేని పరిస్థితిలో ఉన్నాం. So if if I want to go with friends, if I want to go to pub, so నేను ఎంత మోతాదు వరకు తీసుకుంటే మంచిది?
ఓకే, జనరల్గా ఇప్పుడు ఉన్న కల్చర్ ప్రకారంగా ఎలాగా ఎడిక్షన్ పెరుగుతుంది కల్చర్ని బట్టి అని చెప్తున్నామో, అవేర్నెస్ కూడా పెరుగుతుంది అని చెప్తున్నామో, సో లిమిటెడ్ అంటూ మనకి బాడీకి ఏంటంటే ఫస్ట్ ఏదైతే మనం తీసుకుంటున్నామో టూ పెగ్స్ త్రీ పెగ్స్ అనేది కామన్గా తీసుకొని మళ్ళీ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకొని నార్మల్గా ఉండడానికి ప్రాబ్లం ఏమీ లేదండి. కానీ మనకు ప్రీవియస్ హిస్టరీ ఎక్కడన్నా మనకు ఫ్యామిలీస్లో కానివ్వండి, హెరిడిటీలో మనకు తాగే వాళ్ళు ఉన్నారు, ఎడిక్షన్ పర్సనాలిటీ వరకు వెళ్ళింది, వాళ్ళ వల్ల అంటే సైకోసిస్ ఇష్యూస్ వచ్చినాయి అంటే మాత్రం కంప్లీట్ అవాయిడ్ చేయాలి. కానీ లిమిటెడ్ పీరియడ్ ఉన్నది అనేది కొంతమందికి మాత్రమే అది నార్మల్గా ఉంటుందండి. తర్వాత ఏదైనా కానీ అంతకంటే ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా ఎడిక్షన్ వరకు పర్సనాలిటీ వెళ్ళే అవకాశం ఉంది.
రైట్ మ్యామ్, చాలా చక్కగా వివరించారు. మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం ma'am.
Thank you.
Thank you so much.
Thank
So guys, చూసారు కదా, తెలుసుకున్నారు కదా. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నాయి అనిపిస్తే కమెంట్ త్రూ తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మేము అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. మీరు ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పై కనిపిస్తున్నాయి కదా, సో వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. డాక్టర్ సునీత గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.